నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. బొగత జలపాతం రీఓపెనింగ్. ములుగు జిల్లా వాజేడు మండలం అటవీ శాఖ సెప్టెంబర్ 7వ తారీఖు నుండి బొగత జలపాతాన్ని సందర్శించడానికి పర్యాటకులకు అనుమతించింది. స్విమ్మింగ్ పూల్లో దిగుటకు అనుమతి లేదన్నారు. సందర్శకులకు జలపాత పరిసర ప్రాంతాలలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా ఉండి బొగత సిబ్బందికి సహకరించాలని ఎఫ్ఆర్ఓ చంద్రమౌళి మీడియా ప్రకటన విడుదల చేశారు. Reporting by SR7 TV news, Vajedu మండల రిపోర్టర్ యుగంధర్.